ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా తన ప్రజల యందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. కీర్తనల గ్రంథము 149వ అధ్యాయము 4వ చరణంలో దైవజనుడు దావీదు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు తన ప్రజల యందు ప్రీతి గలవాడు గనుక ఆయన దీనులను రక్షణ చేత అలంకరించే దేవుడుగా ఉంటున్నాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. మరి మన యొక్క జీవితంలో ప్రభు కోరిన దీనత్వాన్ని మనం కనబరిచే వారంగా ఉండాలి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో సాక్షాత్తు ప్రభు యేసుక్రీస్తు వారే సెలవిచ్చారు, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి అటువంటి దీనమైనటువంటి మనస్సును మనం కలిగి ఉండాలి అంటే ఆయన కాడి కిందికి మనము తీసుకుని రాబడవలసిన వారంగా ఉంటున్నాం. 35వ కీర్తన 27వ చరణంలో దేవుని వాక్యము ఇలాగ సెలవిస్తుంటున్నది: నా నిర్దోషత్వం బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక, తన సేవకుని క్షేమమును చూచి ఆనందించి యెహోవా ఘనపరచబడునుగాక అని వారు నిత్యము పలుకుదురు అని దైవజనుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వచనంలో దేవుడు మన నిర్దోషత్వాన్ని బట్టి ఆనందించేవాడుగా ఉంటున్నాడు. మన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? పవిత్రుడు, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును, ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఎట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడని హెబ్రీ గ్రంథకర్త రాస్తూ చెప్తున్నాడు. మరి ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క విధానంలో మనం కూడా నడిచినప్పుడు మనం కూడా తండ్రి అయిన దేవునికి ఇష్టంగా మార్చబడే వారంగా ఉంటాం. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? 147వ కీర్తన 11వ చరణంలో అంటున్నాడు దైవజనుడు, తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు అని దేవుడు సెలవిస్తున్నాడు. మనము మన జీవితంలో దేవుని కొరకై కనిపెట్టుకొని ఉండేటప్పుడు దేవుడు తప్పకుండా మన యందు సంతోషించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజల యందు ప్రీతి కలిగినటువంటి ఆ యొక్క స్థితిని మనకు చూపెడతా ఉన్నది. ఎందుకనగా ఇశ్రాయేలీయులు అరణ్యంలో నడుచుకుంటూ వారు వెళ్తున్నప్పుడు పగలు మేఘస్తంభమును, రాత్రి అగ్నిస్తంభమును వారి మధ్య నుంచి తొలగించలేదని దేవుడి వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా మాటలు వింటున్న నీవు నేను ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్తున్నప్పటికీ ఆయన తన కృప అనేటువంటి మేఘం నీ పక్షంగా ఉంచి నిన్ను ఆదుకొని నీ పట్ల తన ప్రీతిని కనబరిచే దేవుడుగా ఉంటున్నాడు.